మా కదంబమాల వీక్షకులకి స్వాగతం అండి. మనం ఇంతకుముందు ప్రతి శుక్రవారం సామెత జీవితం అనే శీర్షికన వడ్లతో తట్టెండాలి అనే సామెత ఆధారంగా కొన్ని వీడియోలు చేసుకున్నాం. సంసారంలో భార్య భర్త ఒకరినొకరు సినిమాల్లోనూ కథల్లోనూ చెప్పినట్టు బాగా అర్థం చేసేసుకోకపోయినా ఒకరి యందు ఒకరికి కనీసమైన బాధ్యత, ప్రేమ ఉండాలి. ఉంటేనే ఆ సంసారం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సజావుగా నడుస్తుంది. నిన్న మొన్నటి తరాల దాకా, మా తరం దాకా, మా తర్వాత ఒక తరం దాకా కూడా సంసారాలన్నీ అలా నడిచినవే. ప్రస్తుత జనరేషన్లో ఎలా ఉందో పరిస్థితి మీకే తెలుసు కాబట్టి దాని గురించి మాట్లాడను. అసలు బహుశా ఇప్పుడు వడ్లతో తట్టెండాలనే సామెతకి సంసారంలో అన్వయించుకోవడానికి అవకాశమే లేదేమో. సరే, ప్రస్తుతం ఇంకా ప్రతి శుక్రవారం ఏదో ఒక సామెత కానీ లేదా మరేదైనా ఎంటర్టైన్మెంట్ వీడియో కానీ చేయాలని ఒక అభిలాష అండి. ఈరోజు ఒక సరదా అయిన చిన్నపాటి స్కిట్ చూద్దామా? చూసే ముందు కొన్ని జోక్స్. అప్పాయమ్మ గారు ఆనందంగా తంబూరా మీటుకుంటూ సంగీత సాధన చేస్తున్నారు. ఈ సంగీతం విని ఆకర్షితులై గబగబా వచ్చిన ప్రేక్షకులు వాటిలో అవి ఇలా అనుకుంటున్నాయి. కిటికీలోంచి తొంగి చూస్తున్న గాడిదల్లో ఒక గాడిద, సు సు గొడవ చేయకండి, ఈవిడ మనకంటే బాగా పాడుతున్నారు అంది మిగతా గాడిదలతో. ఈ కార్టూన్ అండి నా చిన్నతనంలో చూశాను, అంటే చాలా ఏళ్ల క్రితం చూశాను. కానీ నాకు ఇప్పటికీ కూడా ఈ కార్టూన్ తలుచుకుంటే గిలిగింతలు పెట్టినట్టుగా ఉంటుంది. జోక్ అంటే పగలబడి నవ్వక్కర్లేదు, కానీ గిలిగింతలు పెట్టినట్టున్నా అది మంచి జోక్ అనే అర్థం. అలాగే కార్టూన్ అయినా సరే. ఒక పండితులైన తాతయ్య గారు మనవరాలతో సంభాషిస్తున్నారు. ఈ మనవరాలు, తాతగారు నా గురించి అన్న రెండు మంచి మాటలు చెప్పండి తాతగారు అంది. వెంటనే ఆ తాతగారు, చల్లని తల్లివే నువ్వు అన్నారు. ఈ అమ్మాయి మురిసిపోయింది. నీళ్లు కూడా చల్లని తల్లివే నువ్వు అన్నారు. ఇది సంభాషణ చాతుర్యం అండి. ఇలాంటివి కూడా వింటుంటే మనకి భలేగా అనిపిస్తాయి. ఒక గురువుగారు తన దగ్గర సంగీతం నేర్చుకునే శిష్యుణ్ణి పక్కనున్న తన స్నేహితులకి పరిచయం చేస్తూ, ఇతను నా student, he is regularly irregular అని చెప్పారట. అంటే ఆ శిష్యుడు ఒక రోజు వస్తే వారం రోజుల దాకా మళ్ళీ క్లాస్ మొహం చూడ్డనమాట. ఇది కూడా చమత్కార సంభాషణే. సరే, మరి ఈరోజు ఒక చిన్న స్కిట్ చూద్దామా? ఇది చేసిన నా టీం సభ్యురాలకి అభినందనలతో చూసేద్దామా మరి?
హాయ్ సునీత, రా రా, చాలా రోజులైంది నువ్వు కనపడక. ఏమిటి బిజీ? దా కూర్చో.
నాకు నిన్ను కొన్ని ప్రశ్నలు అడిగి ఏం సమాధానం చెప్తావో వినాలనుంది, అడగనా?
ఇంకెందుకు ఆలస్యం మరి, అడుగు.
తృప్తికి నిర్వచనం?
అసలైన తృప్తి అంటేనా, ఇప్పుడు మనకి కరెంటు పోయిందనుకో, బయటికి వెళ్ళి ఆ ఇల్లు ఈ ఇల్లు చూసి అబ్బా వాళ్ళకి పోయింది కరెంటు అనుకుని అప్పుడు పడే తృప్తి ఉంటుంది చూసావా, అమ్మయ్య వాళ్ళకి కరెంటు పోయింది అని, అది తృప్తి అయిన తృప్తి అంటే.
మరి సంతోషం అంటే?
ఒక సూపర్ అయిన చీర, ఖరీదైన చీర, మనకి లేనిది పక్కింటి ఆవిడకున్నది, ఆవిడ పొరపాటున దాన్ని ఇస్త్రీకి ఇచ్చినప్పుడు ఐరన్కి ఇచ్చినప్పుడు కాలిపోయింది అనుకో, పాప ఆ విషయం ఆవిడ మనకి బాధగా చెప్తున్నప్పుడు మనకి లోపల కదులుతుంది చూడు సంతోషం, అది అసలైన సంతోషం అంటే.
మరి కష్టపడి పనిచేయడం అంటే?
మనం ఏమాత్రం పని చేయకుండా హడావిడి పడుతూ మనం హాయిగా కూర్చుని అందరికీ పనులు అప్పచెప్పేసి పురమాయించేసి హడావిడి పడిపోతున్నట్టు అటు ఇటు తిరుగుతూ హడావిడి చేయటం అన్నమాట.
నీ పిల్లలు పరాయి పిల్లలు, దీన్ని వివరించదు, వినాలనుంది.
పిల్లలు ఏదైనా తప్పు చేశారనుకో, ఫ్రెండ్స్ పాడు చేసేస్తున్నారు అని అంట. అలాగే వాళ్ళు ఏదైనా గొప్ప పని చేస్తేనేమో అది నా పెంపకం అని నేను అంటానన్నమాట.
నీ దృష్టిలో అందం అంటే?
మన చుట్టూ ఎవ్వరికి లేనిది మనకి మాత్రమే ఉన్నది.
ఓహో, మరైతే దీనికి చెప్పు, అబద్ధాలంటే?
ఏదన్నా నిర్ణయం తీసుకోవాలనుకో, అది మా వారిని అడిగి చెప్తానండి అని చెప్పడం అనమాట. అలాగే భర్త ఏమో ఇంట్లో పెత్తనమంతా నాదేరా, నేను చెప్పినట్టు వినాల్సిందే అని కాల్ రెగ్యులేసి చెప్తూ ఉంటారే, అది.
సరే, మరి ఇప్పటికి చివరిగా నీ డిక్షనరీలో భార్యాభర్తల బంధం అంటే?
భార్యని చక్కగా పువ్వుల్లో పెట్టి చూసుకోవడం భర్త యొక్క బాధ్యత. అలాగే భర్త బయట నుంచి వచ్చేటప్పటికి చక్కగా రెడీ అయి కూర్చుని కావాల్సిన పనులన్నీ కొట్టకుండా తిట్టకుండా చక్కగా చేయించుకోవడం భర్తతోని, అది భార్య యొక్క బాధ్యత.
భలే భలే సమాధానాలు చెప్పావు. కానీ కాఫీ తాగుతూ ఇంకాసిన కబుర్లు చెప్పుకుందాం రా కిచెన్లోకి.